హలో ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారా? మా AR Tech Markets ఛానల్ను ఫాలో అవుతున్న ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో గీజర్ను ఎలా రిమూవ్ చేయాలనేది స్టెప్ బై స్టెప్ చూపించాను. ఎవరైనా ఇల్లు ఖాళీ చేస్తుంటే టెక్నీషియన్ మీకు అందుబాటులో లేకపోతే మీ అంతట మీరే గీజర్ను రిమూవ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మొత్తం చూశాక మీరే గీజర్ను రిమూవ్ చేస్తారు. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Watch it friends, thank you.
Friends, ఇది గీజర్ బాత్రూంలో ఉన్నటువంటి గీజరు, 10 లీటర్ గీజర్ ఇది. ఈ గీజర్ను రిమూవ్ చేయాలి. హౌస్ షిఫ్టింగ్ చేసేటప్పుడు ఈ గీజర్ను కూడా తీసుకువెళ్ళవలసి వస్తుంది. మరి సమయానికి అందుబాటులో టెక్నీషియన్ దొరకడు. దొరకనప్పుడు మరి మీరు ఏం చేయాలి? గీజర్ను అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. కేవలం దానికి ఒక 2 పైపులు జాయింటింగ్ ఉంటాయి, పవర్ సప్లై ఉంటుంది. ఈ గీజర్ను రిమూవ్ చేయడం చాలా సింపుల్. గీజర్ రిమూవ్ చేసేటప్పుడు పైన మెయిన్ గేట్ బంద్ చేసుకొని రావాలి, వాటర్ రాకుండా. పవర్ సప్లై ఏదైతుందో దాన్ని రిమూవ్ చేయాలి. దానికి సంబంధించిన టాప్ను జాగ్రత్తగా తీయాలి.
అది మంచిగా ఉందా అండి స్టూల్? అది ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఇక్కడ గీజర్కు కింద ఒక లింక్ పైప్ ఇచ్చిండు. లింక్ పైపును కూడా ఊడబీకేయాలి. ఓన్లీ కటింగ్ ప్లేయర్ను ఉపయోగించి ఇవన్నీ ఊడబీకొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ స్పానర్స్ కానీ ఇంకేమైనా ఉపయోగించవలసిన అవసరం రాదు. కటింగ్ ప్లేయర్ ఉంటే చాలు. గీజర్ను 100% రిమూవ్ చేయవచ్చు ఒక్క కటింగ్ ప్లేయర్తో.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచుకోండి. అది blue colour signal. Blue colour అంటే వాటరు గీజర్లోనికి వెళ్ళే పైపు. రెడ్ కలర్ది గీజర్లో నుంచి వాటర్ బయటికి డెలివరీ అయ్యే పైపు, అంటే వేడి నీళ్ళు బయటికి వస్తాయి. కొన్ని గీజర్లకేమో అక్కడ రాసి ఉంటుంది, అవుట్ అండ్ ఇన్ అని రాసి ఉంటుంది. ఈ గీజర్కు అవుట్ ఇన్ అని రాసి ఉండదు. కేవలం blue colour and red colour మాత్రమే సిగ్నల్ ఇచ్చాడు. బ్లూ కలర్ అంటే వాటర్ గీజర్లోనికి తీసుకుంటుంది, రెడ్ కలర్ అంటే వేడి వాటర్ను బయటికి ఇస్తుంది. జాగ్రత్తగా తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసేటప్పుడు వాటికి సంబంధించినటువంటి వాచర్స్ ఉంటాయి, వాచర్స్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ప్రతి ఒక్క ఐటెంను జాగ్రత్తగా పక్కకు పెట్టాలి. ఓకే, దానికి వాచర్ ఉంది, వాచర్ తీసి జాగ్రత్తగా పక్కకు పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా దింపాలి ఫ్రెండ్స్ గీజర్ను. ఏమాత్రం స్లిప్ అయినా కింద పడటం జరుగుతుంది. ఎందుకంటే 10 లీటర్ల గీజర్ అంటే అందులో నీళ్లు స్టాక్ ఉంటాయి. దాదాపుగా ఒక 20 కిలోలు ఉండొచ్చు, లేదా 15 కిలోలు ఉండొచ్చు. ఏమాత్రం స్లిప్ అయినా కింద పడతారు. జాగ్రత్తగా దాని నుంచి రిమూవ్ చేసుకోవాలి. చాలా బరువు ఉంటుంది. ఆ తర్వాత దీంట్లో ఉన్నటువంటి వాటర్ని రిమూవ్ చేయాలి. వెంటనే వాటర్ వెళ్ళిపోవు, స్లోగా రిమూవ్ చేసుకోవాలి. మినిమం ఒక 5 నిమిషాలు పడుతుంది. ఎందుకంటే ఈ గీజర్ను షిఫ్ట్ చేయాలంటే బరువు ఎక్కువ ఉంటుంది కనుక వేరే కాడికి షిఫ్ట్ చేయడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాటర్ కంపల్సరీ తీయాలి.
नहीं आता है, मैं तो यहाँ
ఆ తర్వాత ఫ్రెండ్స్, ఎక్కడైతే కింద వాటర్ పైప్ లింక్ తీసామో అక్కడ డమ్మీ కంపల్సరీ పెట్టాలి. పైన గేట్ వాల్ ఓపెన్ చేస్తే ఇక్కడ నుంచి వాటర్ పోతాయి.
నేను దేవుకులే పోయాలి.
కొన్ని ఇళ్ళల్లో లింక్ ఇలా ఉంటుంది, కొన్ని ఇళ్ళల్లో లింకు ఉండదు.
మళ్ళీ ఎవరు రారని.
ఆ తర్వాత ఈ రెండు పైపులు అండ్ గీజర్ స్టాండ్ ఊడబీకాల్సి వస్తుంది.
రెండు రోజులు ఎందుకు మళ్ళీ
కటింగ్ ప్లేయర్ తీసుకొని ఈ రెండు పైపులను రిమూవ్ చేయవచ్చు.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నా AR Tech Markets ఛానల్కు బూస్టప్ అవుతుంది. ఆ తర్వాత ఈ స్టాండ్ను రిమూవ్ చేసుకోవాలి. Thank you friends.